TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముందుగా మనకి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే పంచగ్రహ కూటమి వచ్చింది. పద్నాలుగవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి రవి మరి కుంభరాశిలోకి వచ్చాడు. రాహువు ఆల్రెడీ అక్కడ ఉన్నాడు కుంభరాశిలో. తర్వాత కుజ, బుధ, శుక్ర గ్రహాలన్నీ కూడా పదిహేడవ తేదీ దాటిన తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కుంభరాశిలోకి వచ్చాడు. కేతువు సింహరాశి, గురుడు మిథున రాశి, శని వక్రించి ఈ యొక్క మీనరాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉంటే మనకి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తుంది, ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి ద్వాదశ రాశుల వారికి మనం చూద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సృగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్రం సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయై నమః. మేషరాశి. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దాని వలన అందరికీ కూడా మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది. అలాగే పిల్లలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు ఉండాలి ఆ వాళ్ళ ఆరోగ్య విషయాలలో. రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి వ్యాపారాలు కూడా అన్ని రకాల వ్యాపారాలు కూడా చాలా అద్భుతంగా మీరు చేయడం జరుగుతుంది. మరి శని వక్రించి మీనరాశిలో ఉన్న కారణంగా అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా వివాహాలు కానటువంటి వాళ్ళకి శుక్రం మూఢం వెళ్ళిపోయిన సందర్భంలో వివాహాలు అవుతాయి. అలాగే వేరే వాళ్ళకి వివాహాల కోసం వెళ్ళేటటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు కుదుర్చుకొని మాట్లాడుకొని కుదుర్చుకొని ఉంటారు. ఇక ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మీరు ఆశించినటువంటి జీతభత్యాలు కాకుండా మరి కొంత తగ్గించైనా సరే మీకు ఏర్ప ఉద్యోగాలు రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారికి యొక్క అత్తగారులు వీళ్ళందరూ కూడా వాళ్ళ వలన మీకు లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. భార్య తరపు ఆస్తి మీకు కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి విద్యార్థులందరూ కూడా బ్రహ్మాండంగా చదవడం అనేటటువంటి చేస్తారు. మరి ఈ యొక్క ఎంత చదివినప్పటికీ కూడా మర్చిపోవడం, లేదా బద్ధకం, లేదా ఫ్రెండ్షిప్స్ వల్ల కాస్త విద్యలో రాణించకపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్నేహితులను జాగ్రత్తగా చూసుకోవాలి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ ఏలినాటి శని వారికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఓం శనైశ్చరాయ నమః, ఓం రాహవే నమః అంటూ మీరు చక్కగా ఇది చేసుకోవాలి. అలాగే మనకి వస్తున్నటువంటి ఈ యొక్క ఆదివారం నాడు పదిహేనవ తేదీ రోజున సూర్య ఆరాధన చేసుకోవాలి. అలాగే పదిహేడవ తేదీ రోజున మనము మంగళవారం నాడు చక్కగా మనము ఈ యొక్క సర్ప పూజలు చేసుకోవడము, మరి నవ అమావాస్య ఆ రోజు వచ్చినటువంటి కారణంగా వివిధ రకాలైనటువంటి సాధనలు, యక్షిణి సాధన ఇలాంటివి మరి చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.